ఫైవ్ విద్యా సంవత్సర ఫలితాల్లో నాగల్లోని రియాన్ సైనిక స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. జాతీయ స్థాయిలో సత్తా చాటిన విద్యార్థులకు స్కూల్ యాజమాన్యం బహుమతులు ప్రదానం చేస్తూ సన్మానించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B J P national executive member Perala Shekhar పాల్గొని విద్యార్థులను అభినందించారు. ఐదు, ఎనిమిదో తరగతిలో ప్రవేశాలకు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా సైనిక స్కూలు పరీక్షలు నిర్వహించింది. ఐదో తరగతికి జరిగిన పరీక్ష ఫలితాల్లో హనీష్ రెడ్డికి జాతీయ స్థాయిలో నాలుగో ర్యాంక్, ఎనిమిదో తరగతికి జరిగిన పరీక్ష ఫలితాల్లో అస్వార్థకి మొదటి ర్యాంక్ వచ్చింది. వీరితో పాటు ఉత్తమ ర్యాంకు సాధించిన విద్యార్థులను చైర్మన్ జనార్దన్ రెడ్డి అభినందించారు. ఇక మెరిట్ సాధించి ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఉచితంగా ఫీజులో రాయితీ కల్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
Match we talk so many times, but Gandhi moments చాలా ఉంటాయి. మనకు రెగ్యులర్ స్కూల్స్ లో చెప్పింది ఏంటి, వాళ్ళలో marks ninety seven ninety five also. Education means not only text books. మనం సొసైటీలో ఎలా మూవ్ కావాలి, society.
All India Sainik School two thousand twenty five విద్యా సంవత్సర ఫలితాల్లో నాగోల్లోని రియాన్ సైనిక స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. జాతీయ స్థాయిలో సత్తా చాటిన విద్యార్థులకు స్కూల్ యాజమాన్యం బహుమతులు ప్రదానం చేస్తూ సన్మానించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B J P national executive member Perala Shekhar పాల్గొని విద్యార్థులను అభినందించారు. ఐదు, ఎనిమిదవ తరగతిలో ప్రవేశాలకు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా సైనిక స్కూలు పరీక్షలు నిర్వహించింది. ఇక ఐదవ తరగతికి జరిగిన పరీక్ష ఫలితాల్లో హనీష్ రెడ్డికి జాతీయ స్థాయిలో నాలుగవ ర్యాంకు, ఎనిమిదవ తరగతికి జరిగిన పరీక్ష ఫలితాల్లో అస్వార్థకి మొదటి ర్యాంకు వచ్చింది. వీరితో పాటుగా ఉత్తమ ర్యాంకు సాధించిన విద్యార్థులను చైర్మన్ జనార్దన్ రెడ్డి అభినందించారు. మెరిట్ సాధించి ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఉచితంగా ఫీజులో రాయితీ కల్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
Science school director Janardhan Reddy. కంటిన్యూగా టూ థౌజండ్ నైన్టీన్లో టూ సెవెంటీ నైన్తో స్టేట్ ఫస్ట్ వచ్చాడు ఆదిత్య రెడ్డి. టూ థౌజండ్ ట్వంటీలో Sai Tejas two eighty eight and Mounik Goud he got Manvith Goud sorry Manvith Goud he got two eighty six all India first and second ranks. First time two thousand ట్వంటీలో టూ ఎయిటీ మార్క్స్ క్రాస్ అవ్వడము, అదే పరంపర కంటిన్యూ అవుతూ ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో two ninety, two eighty seven, two eighty four, two eighty six, two eighty two, two seventy nine లాంటి టాప్ మార్క్స్తో ఇంకా టూ సిక్స్టీ ప్లస్ అరౌండ్ ఒక two fifty four members, two twenty five and above around eighty three students ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు అప్రిషియేషన్ ప్రోగ్రామ్ పెట్టాము, సక్సెస్ మీట్. ఈరోజు వెరీ వెరీ బిజీ డే, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నవి, either house warming ceremonies or marriages, చాలా ఫంక్షన్స్ ఉన్నవి. అయినా కూడా మా విన్నపాన్ని మన్నించి వచ్చిన పేరెంట్స్ అందరికీ thanks చెప్తూ మా పిల్లలందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you.
Rayan School. We are providing the Sainik and R M S and R I M C entrance coachings. So today we celebrated the two thousand twenty-five entrance లో J N V and Sainik లో సక్సెస్ అయిన స్టూడెంట్స్కి అప్రిషియేషన్ ప్రోగ్రామ్తో పాటు సక్సెస్ మీట్ అరేంజ్ చేసాం. So we are so happy to again reunion of students and parents, and so they, we got the good ranks. Uh, two thousand nineteen onwards we are getting the all India లో టాప్ మార్క్స్ తో పాటు year two eighty seven, two eighty four, two eighty two, two two seventy nine marks తో we are in the all over ఇండియాలో మంచి గుడ్ ర్యాంక్స్తో ఉన్నాం. That is very happy. ఎన్డీఏలో the మన ప్రీవియస్ స్టూడెంట్స్ అయిన జయంత్ అండ్ అభిరామ్, రఘునందన్, Pranav and Rupesh, we got the N D A qualified also.
Pranav, John Johnson.
Johnson ప్రీవియస్గా ఎన్డీఏలో కూడా క్వాలిఫై అయ్యారు. We are so happy to say that. Thank you.
నా పేరు టి అనీష్ రెడ్డి. నేను Reyan Sainik School coaching centre అనే దాంట్లో చదివిన. నాకు సైనిక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సైనిక్ టూ ఎయిటీ సెవెన్ వచ్చినాయి. తెలంగాణలో నాకు ఫోర్త్ ర్యాంక్. నేను ఆర్మీలో ఫీల్డ్ మార్షల్ ర్యాంక్ కావాలనుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది. సార్ వాళ్ళు చాలా మంచిగా క్లాసెస్ కూడా ఉంటాయి. విత్ జీకే ఎక్స్ప్లెనేషన్, మ్యాథ్స్ చాలా మంచిగా చెప్తారు. ఇంగ్లీష్ ఇంకా చాలా మంచిగా చెప్తారు. విత్ ఇంగ్లీష్ మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు.